Jaggampeta Telugu Desam party కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జ్యోతుల నవీన్ పుట్టినరోజు వేడుకలు జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జ్యోతుల నవీన్, లక్ష్మీదేవి దంపతులను ఘనంగా సత్కరించి కేక్లు కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా పోతుల మోహన్ రావు, జీను మణిబాబు మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ తనయుడు అయినటువంటి నవీన్ ఇర్రిపాక సర్పంచ్గా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి జగ్గంపేట జెడ్పీటీసీగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా పలు పదవులను అలంకరించి ఆ పదవులకే వన్నె తెచ్చే విధంగా ఆయన పనిచేశారని కొనియాడారు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారని, ఆయన చంద్రబాబు కోసం, తన తండ్రి నెహ్రూ కోసం పాదయాత్రలు చేసి ప్రజల మన్ననలు పొందారని అన్నారు. ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకుని మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని అభిలషించారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల అనీష్ నెహ్రూ, కొత్త కొండబాబు, అడబాల వెంకటేశ్వరరావు, కోర్పు సాయితేజ, పరిమి బాబు, జాస్తి వసంత్, కందుల విజయ్, బొల్లంరెడ్డి రామకృష్ణ, జగ్గంపేట నియోజకవర్గం నాలుగు మండలాల నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Happy birthday to you.